జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏనుగు వెంట్రుక ఉంగరం ధరించడం నిజంగా అదృష్టాన్ని తెస్తుందా తెలుసుకుందాం. ప్రస్తుతం జీవితం చాలా మంది ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలలో ఒకటి ఆర్థిక సమస్యలు. జ్యోతిషాన్ని నమ్మే వారిలో చాలా మంది ఈ సమస్యలకు పరిష్కారం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆర్థిక కష్టాలు, ఉద్యోగ సమస్యలు, సొంత వ్యాపారం సమస్యలు, ఇంకా అనేక సమస్యలు జీవితం భరించడానికి మరింత కష్టాన్ని సృష్టిస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏనుగు వెంట్రుక ఉంగరం ఒక శక్తివంతమైన పరిష్కారం అని చెప్పబడుతుంది. జ్యోతిష్యంలోని నవగ్రహాలలో గురు భగవాన్ వాహనం ఏనుగు అని పరిగణించబడుతుంది. గురువు ప్రభావం మన జీవితంలో జ్ఞానం, ధన, విజయం, సంతోషం మరియు వ్యక్తిత్వ వికాసానికి సహాయపడుతుంది. గురువును అనుకూలంగా చేయడానికి బంగారం కూడా అనుకూలంగా ఉంటుంది. అందుకే ఏనుగు వెంట్రుకలను బంగారంతో చేసిన ఉంగరం ధన, శ్రేయస్సు, భద్రత మరియు శాంతిని అందించే శక్తి కలిగిందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఏనుగు వెంట్రుక ఉంగరాన్ని ధరించేవారికి కొన్ని నియమాలు ఉన్నాయి. మొదటిసారి ధరించేవారు గురువారంనే క్రమంలో ఉంచాలి. ముఖ్యంగా వృశ్చిక రాశిలో ఉన్నవారు దీనిని ధరించడం ఉత్తమం. పురుషులు కుడి చేతికి, మహిళలు ఎడమ చేతికి ధరిస్తే మంచిది. అదనంగా ఆంగ్ల క్యాలెండర్ ప్రకారం మూడు, పదకొండు, ఇరవై ఒక్క, ఇరవై తొమ్మిది తేదీలలో జన్మించిన వారు కూడా ఈ ఉంగరాన్ని ధరించవచ్చు. జ్యోతిష్య నిపుణుల ప్రకారం మధ్య వేలికి ధరించడం అత్యంత శ్రేయస్కరం. ఏనుగు వెంట్రుక ఉంగరం ధరించడం ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఉంగరం చుట్టూ ఉన్న దుష్టశక్తులను దూరం చేయడానికి, చెడు దృష్టి నుండి రక్షణ కోసం, మంత్రవిద్య మరియు ప్రతికూల శక్తుల ప్రభావాలను నివారించడానికి సహాయపడుతుంది. అదనంగా సహజంగా పెరిగి సిగ్గుపడే వ్యక్తుల మనస్సులో ధైర్యం నింపుతుంది. ఉంగరాన్ని ఎల్లప్పుడూ ధరిస్తే జీవితం సానుకూల మార్గంలో ముందుకు వెళుతుంది. కానీ అప్పుడప్పుడు ధూపం, పూజలో ఉంగరాన్ని చూపడం ద్వారా ప్రతికూల శక్తులను మరింత తొలగించవచ్చు. జ్యోతిషపు కథనం ప్రకారం శివుడు గణేశుడి తల నుండి కొంత భాగాన్ని తీసి పార్వతీదేవి జోక్యంతో గణేశునికి ఇచ్చినప్పుడు గణేశుడు పరిపూర్ణ దేవుడుగా అయ్యాడు. అందుకే ఏనుగు వెంట్రుక ఉంగరం ధారణ శక్తివంతమని చెప్పబడింది. ప్రకృతిలో ఏనుగులకు హాని కలగకుండా లైసెన్స్ కలిగిన మూలం నుండి మాత్రమే ఏనుగు వెంట్రుకలను సేకరించి ఉంగరంగా తయారు చేయించడం అవసరం. ఈ ఉంగరం ధన, శాంతి, విజయం, మనోధైర్యం మరియు రక్షణను ఇవ్వగల శక్తివంతమైన జ్యోతిష్య ఆభరణం అని నిపుణులు సూచిస్తున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.